Hi, hello, welcome to Anjashwitha. మన వీడియోస్ కానీ మీకు నచ్చినట్టుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈరోజు వీడియోలో వచ్చేసి కదిరి లక్ష్మీ నరసింహస్వామి కదిరి పూర్ణం అయితే చేసుకుంటున్నాము. ఈ దేవుడు ఎవరికైతే ఇంటి దేవుడు అయితే ఉంటారో వాళ్ళందరూ ఈ పండగ అనేది చేసుకుంటారు. మా బాబుని ఈ వీడియోలో ఫస్ట్ టైం అయితే చూపిస్తున్నాను. మా పిల్లలు కూడా పొద్దున్నే స్నానం చేసి రెడీ అయిపోయినారు. చూడండి, ఇక్కడ వచ్చేసి పొద్దున్నే తోరణాలు అనేది కడతానమాట నాన్న. ముందు రోజు మేము అన్నీ క్లియర్ చేసుకొని పెట్టేసుకుంటాం అనమాట. అందుకే ఇప్పుడు పొద్దున్నే లేచేసి ఇలా తోరణాలు అయితే కట్టేసుకుంటాను, పళ్ళెం వేసుకొని టెంకాయ అయితే కొట్టుకోవడానికి. ఇక్కడ వచ్చేసి అమ్మ వచ్చేసి వంట అయితే చేస్తున్నది అనమాట, పళ్ళెం అయితే వేయడానికి. చూడండి, ఇక్కడ మా ఆయన కూడా హెల్ప్ చేస్తాడనమాట. లడ్డూలు ఇలా ఇలా ఎగరేస్తూ ఉన్నాడు.
గిన్నెలట్టుకు రావాలే ఊరంతా, బైబే అదిరింది అని, బైబే బాగుంది అని అంతా లొట్టలేసుకు తింటారే ఫుడ్ అంతా.
ఇక్కడ వచ్చేసి పూజ అనేది స్టార్ట్ అయిపోయిందనమాట. చూడండి, ఇక్కడ మా బుడ్డోడు కూడా గంట అనేది కొడుతున్నాడు అనమాట. చూడండి, ఇక్కడ వాళ్ళ తాత మాత్రం పూజ చేస్తా అంటే తను మాత్రం చిన్నప్పటి నుండి ఎప్పుడు అంతే, తాత మాత్రం పూజ చేస్తా అంటే తను మాత్రం ఎప్పుడు గంట కడతా ఉంటుంది.
ఓం కదిరి లక్ష్మీ నరసింహ స్వామి గోవిందా గోవింద.
ఓం కదిరి లక్ష్మీ నరసింహ. ఏయ్,
చెప్పిన మాట.
ఏంది ఉందా? చూడు ఎంత బాగా చెప్తా బుడ్డోడా. ఓం కదిరి లక్ష్మీ నరసింహ స్వామి గోవిందా గోవింద. ఆంజనేయ స్వామి కూతురు గోవిందా గోవింద. సాయిబాబా కూతురు గోవిందా గోవింద. ఓం వెంకటేశ్వర స్వామి కూతురు గోవిందా గోవింద. కదిరి లక్ష్మీ నరసింహ స్వామి గోవిందా గోవింద.
మేము ఇంట్లో ఏమేమి చేసామో చూడండి. ఇక్కడ వచ్చేసి ఓలిగలు అనమాట, బొబ్బట్లు. ఇక్కడ వచ్చేసి చిత్రాన్నం, పప్పు అనమాట, వైట్ రైస్, చల్ల చల్లని పెరుగు, నోట్లో వేసుకుంటే కరిగిపోయే వడియాలు. ఇక్కడ వచ్చేసి మునక్కాయలకి తాలింపు, ఇక్కడ ఆలు వేపుడు అనమాట. ఇక్కడ రసం అనమాట. రసం. ఇవన్నీ పండగ కాబట్టి ఇవన్నీ అయితే చేసాము. మేము ఒక ఐదారు మందిని పిలిచి భోజనం అయితే పెడతామన్నమాట. ఇక్కడ మా పండగ మేము ఇలా సింపుల్గా అయితే చేసుకుంటాము. మీరు కూడా కదిరి పున్నమి ఎలా చేసుకుంటారో అని చెప్పండి. చలిమ వేసుకొని టెంకాయ కొట్టేసుకొని ఇలా వచ్చిన ఒక ఐదు మంది ఆరు మందిని పిలిచి ఇలా భోజనాలు అయితే పెడతామన్నమాట. చూడండి.